తాండూరు పట్టణంలో పలు చోట్ల శివనామ స్మరణతో మారుమోగింది. శుక్రవారం పట్టణంలో ఎన్టీఆర్ నగర్ కాలనీలో, అలాగే భవానీ ఫంక్షన్ హాల్లో జరిగిన శివ మహాపడిపూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు స్థానిక ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హాజరయ్యారు. శివభక్తులు సాంప్రదాయ భక్తి గీతాలతో శివపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నిర్వాహకులు పూజలో పాల్గొన్న భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మల్లన్నో మల్లన్నో స్వామి, స్వామి మల్లన్నో మల్లన్నో స్వామి, మా స్వామి మల్లన్న సర్వంతర్యామి మా స్వామి మల్లన్న లోకములో నీవే మల్లన్న. మల్లన్నో మల్లన్నో స్వామి, స్వామి మల్లన్నో మల్లన్నో స్వామి, స్వామి మల్లన్నో మల్లన్నో స్వామి, స్వామి మల్లన్నో మల్లన్నో స్వామి, స్వామి మల్లన్నో మల్లన్నో స్వామి. పది పాపలలో కల్లులలో నీవే మల్లన్న, పది పాపలలో కల్లులలో నీవే మల్లన్న, మాల ధరించిన.
తస్మాత్ కరుణభావేన రక్ష రక్ష పరమేశ్వర. శ్రీపాదారవిందయోః సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. నమస్కారం కరోమి. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి పాదోదకం పావనం శుభం. పూర్వోక్తమేవం విశేషిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య శ్రీనీల గోత్రోద్భవస్య నామధేయస్య రోహిత్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబ సపరివార సమేతస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర కృపాకటాక్ష ఆశీర్వాదాఫలసిద్ధ్యర్థం ఇష్టదేవతా కులదేవతా అనుగ్రహ సిద్ధ్యర్థం నమస్కారాంచ నమస్కారాంచ కరోమి. ఇదం శ్రీ మహాకర్పూర మంగళ ఆనందః నీరాజన దీపం.
ఇనుండి.
ఓం కాంతాయ కామిత గంగాధరాయ నమదాయ శ్రీగిరీశాయ మంగళం. సత్యానంద స్వరూపాయ నిత్యానంద విరాజినే సత్యాయ శ్రీగమ్యాయ సుందరేశ్వరాయ మంగళం. కర్పూర మంగళానంద నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. జయ బోల భ్రమరాంబిక మల్లికార్జున భగవానికి జై.
తిరిగొచ్చే బులెటిన్లో మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.